ఈరోజు మన కిచెన్లో నోరూరించే మృదువైన రవ కేసరిని చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరేలా ఎలా చేయాలో డీటెయిల్డ్గా చూపించబోతున్నాను. ఇది వచ్చేసి కళ్యాణ కేసరి అండి. మనం పెళ్లి ఫంక్షన్స్లో తింటుంటాం కదా, అచ్చం అదే సాఫ్ట్నెస్తో అదే టేస్ట్తో ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేస్తే చల్లారాక కూడా గట్టిపడకుండా మృదువుగా నోట్లో వేసుకుని తింటుంటే అలా కరిగిపోతుంది. మీరు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా బాగా వచ్చిందో. మీరు కూడా రవ కేసరిని ఇలాగే చేయాలంటే వీడియోని కంప్లీట్గా చూసి తప్పకుండా ట్రై చేయండి. చిన్న టెక్నిక్తో చేస్తే చాలా ఈజీగా చేయడమే కాదు, చల్లారాక కూడా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ కళ్యాణ కేసరిని ఇంతకీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి అరకప్పు నెయ్యిని తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో అరకప్పు నెయ్యిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ని, అంటే ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని తీసుకోండి. ఇలా మనం ఇందులో కొంచెం ఆయిల్ని వేయడం వలన రవ కేసరి చల్లారాక కూడా గట్టిపడకుండా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా వచ్చినా ఎగుడుగా అనిపిస్తుంది. సో అలా లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా మనం ఆయిల్ని నెయ్యిని ప్యాన్లోకి తీసుకొని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు ఇందులో నుండి ఒక పావు కప్పు నెయ్యిని ఇంకొక గిన్నెలోకి తీసుకోండి. ఈ నెయ్యిని మనం ఎక్కడ వాడాలో తర్వాత చెప్తాను, ముందుగా రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకుల్ని అలాగే బాదం ముక్కల్ని తీసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. ఇవి దోర దోరగా ఫ్రై అయ్యి కాస్త కలర్ మారాక ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల కిస్మిస్లను వేసి బాగా ఫ్రై చేయండి. కేసరిలో డ్రై ఫ్రూట్స్ కాస్త ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. మనం ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లో కాకుండా మంటను మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టి బాగా ఫ్రై చేయండి. మనకు రవ్వ ఫ్రై చేయడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఇలా మనం రవ్వను ఫ్రై చేస్తూనే మరో పక్కన గిన్నెలోకి నీళ్ళను తీసుకుని వేడి చేయాలి. మనం తీసుకున్న ఒక కప్పు రవ్వకి అదే కప్పు కొలతతో ఒక 4 కప్పుల నీళ్ళను తీసుకోండి. అలాగే మరో పక్కన రవ్వ మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయండి. ఇలా 4 కప్పుల నీళ్ళను తీసుకున్నాక ఇందులోనే ఇక్కడ నేను చిటికెడంతా కుంకుమ పువ్వును తీసుకుంటున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా తీసుకున్న నీళ్లను మరో స్టవ్ పైన పెట్టి బాగా వేడి చేయండి. ఈ నీళ్లను మనం తెల్లగాగేంత వరకు మరిగిస్తే సరిపోతుంది. మరో పక్కన చూడండి, రవ్వ కూడా కాస్త ఫ్రై అయ్యి కలర్ మారుతుంది కదా. ఈ టైంలో మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇక్కడ నేను కుంకుమ పువ్వును తీసుకున్నాను కాబట్టి నీళ్ళనేవి కాస్త ఎల్లో కలర్లో కనబడుతున్నాయి. ఎప్పుడైతే నీళ్లు ఇలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అప్పుడు ఈ నీళ్లను రవ కేసరిలోకి తీసుకుందాం. మరో పక్కన చూడండి, రవ కూడా బాగా ఫ్రై అయింది కదా.
ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం వేడి చేసిన నీళ్ళను కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపండి. ఇలా కొంచెం నీళ్ళను వేసి ఒకసారి బాగా కలిపాక ఆ తర్వాత మిగతా నీళ్ళను తీసుకొని బాగా కలపండి. ఇలా కలపడం వలన రవ అనేది ముద్దలు కట్టకుండా చాలా ఈజీగా కలపచ్చు. అలాగే మీరు నీళ్ళనేది ఒకేసారి వేస్తే రవ అనేది పొంగిపోయినట్టుగా గ్యాస్ అంతా కూడా చిట్లినట్టుగా అవుతుంది. ఇలా నీళ్ళను తీసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించామంటే రవ అనేది బాగా ఉడుకుతుంది. ఇలా ఒకసారి కలిపాక ఇది ఇంకొంచెం కలర్ఫుల్గా కనబడడానికి చిటికెడంత ఎల్లో ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే వేయకుండా కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి సరిపడా చక్కెరను తీసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి 1.5 కప్పు చక్కెర అనేది కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు స్వీట్ తక్కువగా తినాలనుకుంటే 1.25 చక్కెర అయినా సరిపోతుంది, లేదా ఎక్కువగా తినాలనుకుంటే 1.75 కప్పు వరకైనా తీసుకోవచ్చు. చూడండి, చక్కెర వేసి కలుపుతూ ఉండగానే ఇదంతా కూడా సిల్కీ టెక్స్చర్లో వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి ఇలా ఈ టైంలో యాలకుల పొడి వేయడం వలన చక్కెరతో పాటు యాలకుల పొడి కూడా బాగా ఉడికి రవ కేసరికి బాగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించండి. ఇలా ఉడికించడం వలన రవ కేసరి ఉడకడమే కాదు, చక్కెర పాకం అనేది రవ కేసరికి బాగా పడుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరోసారి కలపండి. ఈ కన్సిస్టెన్సీలో రవ కేసరి వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. మరీ ఎక్కువగా కూడా ఉడికించొద్దు. ఇది కొంచెం ఇలా పల్చగా ఉన్నప్పుడే మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఇందులోకి మనం రెడీగా పక్కన పెట్టిన నెయ్యిని తీసుకోండి. అలాగే ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకొని బాగా కలిపామంటే కమ్మని రుచితో మన మృదువైన రవ కేసరి తయారైపోయినట్లే. ఇలా ఈ స్టెప్తో ఈ టెక్నిక్తో చేస్తే రవ కేసరి వేడి మీదే కాదండి, చల్లారాక కూడా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఈ స్టైల్లో రవ కేసరి చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుందో.